Tirupati రాయల్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. ఓ కుటుంబంపై గుర్తు తెలియని వ్యక్తి దాడి చేయడంతో ఆ ప్రాంతంలో కలకలం రేగింది. కుటుంబ తగాదాలతో ఓ కుటుంబంపై గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశాడు. Basavaiah and company owner Srinivasulu కుటుంబంపై దుండగుడు దాడికి పాల్పడ్డాడు. శ్రీనివాసులు ఇంట్లో లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. కాగా ఈ దాడిలో శ్రీనివాసుల తల్లి జయలక్ష్మి అక్కడికక్కడే మృతి చెందింది. శ్రీనివాసులు చిన్న కుమార్తె నీతిపై కత్తితో దాడి చేయగా తీవ్ర గాయాల పాలైంది. డ్రైవింగ్ క్లాస్కు వెళ్లి తిరిగి వచ్చిన శ్రీనివాసులు భార్య సురక్ష, పెద్ద కుమార్తె ప్రేరణపై కూడా కత్తితో దాడికి పాల్పడ్డాడు. ముగ్గురికి గాయాలు కాగా వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దాడి చేసిన తర్వాత నిందితుడు బుర్కాలో తప్పించుకున్నారు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకోగా ఈ ఘటనపై Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు స్పందిస్తూ శ్రీనివాసులు ఇంట్లో నగదు, నగలు చోరీకి గురికాలేదని తెలియజేశారు. దొంగతనం కోసం నిందితుడు రాలేదని స్పష్టమవుతోందని చెప్పారు. ఘటనా స్థలంలో కొన్ని ఆధారాలు దొరికాయని, సీసీ కెమెరాను పరిశీలిస్తున్నామని, ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరిస్తున్నామని తెలియజేశారు.
శ్రీనివాసరావు 50 ఇయర్స్, ఆయన శానిటరీ వేర్ బిజినెస్ చేస్తాడు. ఈ ఇంటి ఓనరు. వాళ్ళ మదరు, భార్య, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. సో భార్య అండ్ పెద్దమ్మాయి బయటికి వెళ్ళింది, చిన్నమ్మాయి తర్వాత మదరు పైన ఉన్నారు. సెకండ్ ఫ్లోర్లో మదరు, ఫస్ట్ ఫ్లోర్లో పాప ఉంది, చిన్న పాప. ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి వాళ్ళ అమ్మని స్మదర్ చేసి చంపడం జరిగింది. అదే ఆ ముసలామె 70 ఇయర్స్ లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజురీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడి కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case. Just చిన్నబాబు కూడా దాడి జరిగింది. కారణం ఇంకా it is investigation, just definitely will conclude the case. ఈ దారిలోనే వెళ్ళాలి. We have some clues. ఏం లేవు, అలాంటివి ఏం లేవు. ఎటువంటి పెద్ద అమ్మాయి యొక్క మెడలో ఉన్న గొలుసులు కానీ ఏవి కూడా ఏవి తీసుకెళ్ళలేదు. It is not property related case. డెఫినెట్గా will elicit the truth. ఏమండి? లేదండి, ఇంకా లేదు, మాట్లాడతాం, చూస్తాం, వెరిఫై చేస్తాం. వాళ్ళని పూర్తిగా విచారించినాక తగిన ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కంక్లూడ్ చేస్తాం జరుగుతుంది. ఓకే.
మాత్రం ఒకడే అన్న, ఒకడే వెళ్ళాడు. బండిలో వాళ్ళ బండే తీసుకెళ్ళి వాడే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అన్న. అది విషయం.
అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు మామూలుగా?
వాళ్ళు 5 మెంబర్స్ ఉంటారన్న, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెద్ద ఆమె ఒకడు, వైఫ్ అండ్ హస్బెండ్.
టైం ఎంత అన్నప్పుడు?
కరెక్ట్గా 6:10 6:20 ఉంటుందన్న, 6:30 లోపలే కరెక్ట్గా వాళ్ళ బైకే తీసుకెళ్ళాడు.
అంటే వాళ్ళ బైకే తీసుకెళ్ళిపోయాడు అతను. అంటే అతను ఎట్లుంది, అతను వేషధారణ
అంటే మొత్తం కవర్ చేసుకున్నాడు వాడు, మనిషి గుర్తుపట్టకుండా ఉందన్నమాట.
ఓకే, ఎంత ఏజ్ ఉంటుందన్న?
అది విషయం. అంటే 30-35 ఉంటుందంట.
అప్పుడు వాళ్ళు వెళ్ళినాక మాకు అరుపులు వీళ్ళు పైకి వెళ్ళారు బీగం తీసుకొని. అంటే అప్పటికే ఇన్సిడెంట్ జరిగినట్టుంది. దాన్ని చూసి వీళ్ళు భయపడే ఓ నడిచే కొద్దికి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొద్దికి అప్పటికే వాళ్ళు బీగాలు తీసుకుని వాడు దిగుతున్నాడు ఫాస్ట్గా. అప్పుడు కూడా వాళ్ళు దొంగ అనలేదు కానీ కీస్ కీస్ అంటున్నారే కానీ దొంగ అనలే వాళ్ళు.
అంటే కింద లాకేసి ఉందా సార్ అతను?
కింద గేట్ లాక్ వేస్తున్నారు.
నిందితుడు బురకా వేసుకెళ్ళాడు కదా, అతనికి ఏజ్ ఎంత ఉండొచ్చు సార్?
అదే 30-35లో ఉండండి సార్, ఎంగేజే, పెద్ద ఏజ్ కాదు.
ఎవరు బండి తీసుకెళ్లారు సార్?
వాళ్ళ బండే సార్.
అసలు వచ్చింది ఎట్లా వచ్చాడు?
వచ్చింది మనం చూడలే కదా సార్, వెళ్ళింది మాత్రం చూసాం అంతే కదా.
అంటే వీళ్ళే లాకేసుకొని పైకి వెళ్ళారు వీళ్ళిద్దరు.
వీళ్ళు మామూలుగా రెగ్యులర్ మా లాక్ వేసుకుని పైకి వెళ్ళారు.
Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రాయల్ నగర్ ఘటన బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. నిందితుడు విచక్షణ రహితంగా దాడికి పాల్పడినట్లు ఘటనను చూస్తే తెలుస్తోందని అన్నారు. నిందితుడిని వెంటనే అరెస్టు చేయాలని, ఇలాంటి ఘటనలు Tirupati లో పునరావృతం కాకుండా చూడాలని పోలీస్ వారికి సూచనలు ఇచ్చారు.
చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఇటువంటి ఘటన ఒక ఈ టైంలో దారుణ హత్య చేయడం, దీని వెనకల ఏదుందో బాధ్యులు దాన్ని చూసి శిక్షిస్తారు. ఎందుకు జరిగిందో ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఏది ఏమైనా ఒకరు చనిపోవడం, ఇంకొకరు సీరియస్గా ఉండడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం చాలా బాధాకర. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పెద్దప్ప గారు, మన పోలకల మల్లి గారు, ఇంకా జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి గారు, అందరూ కూడా ఈ వచ్చి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది. ఖచ్చితంగా కూడా దోషుల్ని ఎవరైతే ఈ తప్పు చేశాడో, ఎందుకు చేశాడో అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ఉంది. ఖచ్చితంగా కూడా దోషుల్ని ప్రభుత్వం పట్టుకుంటుంది. పోలీస్ అధికారులు ఇప్పటికే దీనిపైన ఎస్పీ గారు కూడా రావడం, దీనిపైన స్పందించడం, వెంటనే ఎస్పీ గారు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా పోలీసు చేత ఎంత తొందరగా ఎవరు హత్య చేశారో వాళ్ళని పట్టుకునే బాధ్యత తీసుకోవాలని కూడా నేను కూడా పోలీసు అధికారులు కోరుకుంటున్నా. ఖచ్చితంగా చేస్తారనేసి కూడా నమ్మకం ఉందనేసి కూడా తెలియజేస్తాం.